పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి శుభోదయం. చేగువేరా ఫోటో పెట్టుకున్నారు, చేగువేరా ఆశయాలు కొనసాగిస్తామని చెప్పారు, రాష్ట్రం అంతా ప్రచారం చేశారు. ఆ మేరకు మీరు ఇప్పుడు అధికారంలోకి వచ్చారు. తక్షణం చేగువేరా ఆశయాలు అమలు చేయాలని కోరుతున్నాం. ఆంధ్ర రాష్ట్రంలో మీ పిఠాపురం నియోజకవర్గంలో, భారతదేశంలో వనరులు మొత్తం వ్యక్తిగత ఆస్తి లేకుండా మొత్తం సమాజపరం చేయాలని డిమాండ్ చేస్తున్నాం. మీరు పెట్టుకున్న చెగువేరా ఫోటో మేరకు డిమాండ్ చేస్తున్నాం. మా మాట కాదు, అది మీ చర్య. తక్షణం పిఠాపురం నియోజకవర్గంలో, ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలో మొత్తం సంపద జాతీయం చేయడానికి చేగువేరా ఆశయాల వెలుగులో పవన్ కళ్యాణ్ గారు ముందుకు రావాలని డిమాండ్ చేయడం అయింది. ప్రజల ప్రశ్నకు సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండడం ధర్మం రీత్యా అయితే పాపం అవుతుంది, చట్టం రీత్యా అయితే ఉల్లంఘన అవుతుంది, నేరం అవుతుంది. మీ సమాధానం తక్షణం అవసరం, మీ చర్య తక్షణం అవసరం. అభయాదేశం ఒక అవసరం. అభయ కలకాలం వర్ధిల్లును కాక.